ఇంటింటికి మేలే చేసిన ఇందిరమ్మ వారసుడమ్మ గట్టి బిడ్డకై అడుగులు
సౌండ్ ఆఫ్.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం,
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్
ఎకలేవి రాజం, జూపల్లి తిరుపతి, మల్లేష్ అన్న, దినేష్ అన్న గారు ప్లీజ్.
వాడకే పరిమితమా?
రాజం, ఎక్కలేవు రాజం, ఆదరవేని రాజం.
మూడు రంగుల జెండా బట్టే సింగమోలే కదిలేనాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్య.
క్రీస్తు పల్లెలో, దేశం నలుమూలలో, ఎరుపెక్కిన ఎండలో, జనసంద్రపు బంధమై జరిగిపోని చరిత్ర మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు.
జ్ఞానం వర్ధిల్లాలని పిలుపులెత్తరో, ఆ జననం జన జ్ఞానం తొలుచుట కొరకో రాజీవి
అందరి కోసమై జనముల జెండను కట్టాలి, బతుకుల్లో వెలుగులు నింపాలి, జనవాదం ఎత్తాలి. మునిగే గుడ్డను చూసి పేదల పొత్తులు కొలవాలి, ప్రజల దండను కట్టి ఉద్యమకారులను ఎత్తాలి. చరిత్రలో రాసిన గొప్ప మహనీయుల కలలేదంటూ పల్లె పల్లెల్లో పేదల జెండా ఎగరెయ్యాలి. అందరి కోసమై జనముల జెండను కట్టాలి, బతుకుల్లో వెలుగులు నింపాలి, జనవాదం.
నమస్కారం చెప్తూ, మరి అతిపెద్ద ప్రజాస్వామ్యమైన భారతదేశంలో గత కొన్ని సంవత్సరాలుగా ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో సెక్యులర్ కాపాడుకున్న నెహ్రూ, గాంధీ కుటుంబాలను కించపరుస్తూ, మరి మనకు రాజ్యాంగ ప్రదాతైన అంబేద్కర్ గారిని కూడా కించపరుస్తూ పార్లమెంట్లో శుభదినంగా భావిస్తున్నాను. మరి ఆల్ ఇండియా కాంగ్రెస్ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖర్గే గారి పిలుపు మేరకు జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ కార్యక్రమం భాగంగా జగిత్యాల పట్టణంలో మరి ఈరోజు పదకొండు, పన్నెండు ఇంకా ఇతర వాడు గాంధీనగర్, మంచిలబావి ప్రాంత దీన దీనజన బంధువులు, దళిత మిత్ర సోదరులు, అనేక సంఘాల నాయకులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు విచ్చేసినటువంటి మాన్య శ్రీ పి జీవనన్న గారు, అదేవిధంగా మన ఈ ప్రోగ్రాం ఇన్ఛార్జ్.
మొట్టమొదటిసారిగా జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమ ముఖ్య అతిథులు జీవన్ రెడ్డి గారికి మరియు దినేష్ అన్న గారికి మరియు వేదికపై ఉన్న పెద్దలందరికీ మరియు పదకొండు, పన్నెండు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది నాయకులు, ప్రజలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై బాపు. మహాత్మా గాంధీ గారు మనల్ని ఎంతో శాంతియుతంగా స్వతంత్రాన్ని తీసుకొచ్చిన ఘనత బాపూజీది. ఆ బాపూజీ తీసుకొచ్చిన స్వతంత్రాన్ని మనము సురక్షితంగా శాంతియుతంగా కొనసాగాలి అంటే దానికి కొన్ని ఆర్టికల్స్ అవసరము. ఆ దాని అది రాసిన ఘనత అంబేద్కర్ గారిది. ఆ అంబేద్కర్ గారు కానివ్వండి, బాపు గారిని కానివ్వండి, స్మరించుకోవడం, ముందు ముందు తరాల వారికి కూడా చెప్పడం మన మన ధర్మం. ఎందుకంటే పెద్దలు చేసిన కార్యక్రమాలని మనందరికీ ఏ విధంగా కూడా మర్చిపోవద్దు. మనం స్వతంత్ర అయినాము.
దాన్ని అయితే చాలా పెద్ద పరిగణలోకి నేనైతే తీసుకోను. ఎందుకంటే ఒక ఓటు ఒక ఓటరు ఒక వంద కోణాలు ఆలోచించి వేస్తారు. ఆ టైంలో తర్వాత నాయకుడిని ఎన్నుకున్న తర్వాత బాధపడిన సందర్భాలు కూడా ఉంటాయి. సో దయచేసి కార్యకర్తలు కూడా ఎప్పుడు కూడా, ఎందుకంటే కాలం అనేది అందరికంటే చాలా బలమైంది, కాలం అనేది అన్నిటికంటే చాలా బలమైంది, కాలమే జవాబు ఖచ్చితంగా చెప్తుందని తెలియజేస్తూ, అది కాకుండా మా మండలంలో ఇంతవరకు ఈ కార్యక్రమం నిర్వహించలే. దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో నిన్న బీర్పూర్లో, మొన్న రాయికల్లో, ఈ రోజు జగిత్యాల్లో ఒక పార్టీ ఇచ్చిన కార్యక్రమాన్ని దాదాపు నలభై రెండు డిగ్రీల టెంపరేచర్ లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నా అంటే ఇట వారి యొక్క చిత్తశుద్ధి పార్టీ మీద. నన్ను కూడా ఒకసారి ధర్మపూర్లో మా కార్యక్రమం ఒక కార్యక్రమంలో నన్ను జీవన్ రెడ్డి గారు అనడం జరిగింది. ఏమన్నారంటే, పనిచేస్తే పార్టీలో దినేష్ లాగా పనిచేయాలయా, మీరందరూ పార్టీకి లాయల్ గా పనిచేయాలి, పార్టీ చాలా ముఖ్యమని చాలా సందర్భాల్లో సార్ నన్ను చూసి చెప్పడం జరిగింది. నిజంగానే ఒక నలభై ఐదు సంవత్సరాల సీనియారిటీ ఉన్న నాయకుడు నన్ను పేరు తీసుకుని ఆ విధంగా చెప్పాడంటే అంతకంటే ఎక్కువ నా జీవితం దాన్ని నేను కూడా ఎప్పుడు కూడా రోజు ఒకసారి గుర్తు చేసుకుంటా. అంతకంటే ఎక్కువ పే ఏం అవసరం లేదు. పార్టీ నాకు ఆ గౌరవం ఇచ్చింది. ఇంత పెద్ద సీనియర్ నాయకులు నా పేరు గురించి నా అంటే వారి యొక్క స్పీచ్ లో నన్ను చూపెట్టి నా పేరు చెప్పాడంటే అంతకంటే ఎక్కువ ఈ జీవితానికి నాకు అంతకంటే ఎక్కువ. ఎందుకంటే నేను ఒక చిన్న కుటుంబంలో పుట్టి పార్టీకి లాయల్ గా ఉంటూ పెద్దలకు రెస్పెక్ట్ ఇస్తూ పార్టీ ఏ కార్యక్రమం ఇచ్చినా గానీ సిన్సియర్ గా పనిచేయాలి, పార్టీ కార్యక్రమాలను కూడా ప్రజల్లోకి సిన్సియర్ గా పనిచేసిన ఒక కార్యకర్తగా చెప్తున్నాను. దయచేసి అంటే సార్ నిన్న రాత్రి కూడా ఫోన్ చేయడం జరిగింది, దినేష్ నువ్వే రావాలి అంటే. వాస్తవంగా ఈ రోజు ఇందిర మండలంలో అందరినీ అంటే మనం మండలంలో ఇందిరమ్మ గ్రామాలు ఫైనల్ లిస్ట్ చేద్దామని చెప్పడం జరిగింది. అయినా కానీ పెద్దలు ఒకసారి ఫోన్ చేసిన తర్వాత ఆ బాధ్యతలు వేరే వాళ్ళకి అప్పగించి వారితో కూర్చోవడం, వారితో మాట్లాడడం అంటే అది నిజంగానే అంటే పూర్వజన్మ సుకృతంగానే నేనైతే భావిస్తాను. సో వారి పక్క కూర్చుండి మాట్లాడే అంటే అవకాశం అంటే ఒక రెస్పెక్ట్ తో కూడిన భయం అంతే, రెస్పెక్ట్ తో కూడిన భయం. వారు మనకి ఎప్పుడూ రెస్పెక్ట్ ఇవ్వాలని ఎవరు చెప్పరు. వారి యొక్క ఆలోచన విధానికి విధానానికి రెస్పెక్ట్, వారి యొక్క పార్టీకి సేవలు చేసిన దానికి రెస్పెక్ట్, వారి యొక్క పర్సనాలిటీకి రెస్పెక్ట్ అంతే. సో ఈ అవకాశం ఇచ్చిన ఈ ప్రాంతానికి సంబంధించిన పెద్దలకి, మరీ ముఖ్యంగా జీవన్ రెడ్డి గారు నిన్న ఈ రోజు ఈ పార్టీలో నన్ను మరీ ముఖ్యంగా ఒక పరిశీలకుడిగా నన్ను ఈ ప్రాంతానికి రప్పించి నాలుగు మాటలు మాట్లాడే అవకాశం వారి ముందర ఇచ్చినందుకు అనేక అనేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you sir.
జిల్లా కేంద్రం అనేది మెహర్బాన్ అనేది ఇక్కడ ఉండేటువంటి భౌగోళిక వసతుల మాదిరి డివిజన్ కేంద్రం, మెడికల్ కళాశాల ఏర్పాటు చేయబడ్డది. ఆనాటి తెలంగాణ ప్రభుత్వం ఏదైతుందో ప్రతి జిల్లా కేంద్రం ఒక మెడికల్ కళాశాలగా ఏర్పాటు చేయాలని ప్రభుత్వం సంకల్పించింది. ముప్పై మూడు జిల్లాలో ముప్పై మూడు మెడికల్ కళాశాలలు ఏర్పాటు చేయాలి. అందులో ఒకటి జగిత్యాల, అందులో ఒకటి జగిత్యాల. మరి ఇక నర్సింగ్ కళాశాల చెప్పంటూ నేను, ఉమ్మడి రాష్ట్రంలో ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అమ్మ, రమణ గారు ఎమ్మెల్యే, రమణ గారు ఎమ్మెల్యే అని చెప్పంటాడు, మధుయాషి గారు పార్లమెంట్ సభ్యులు. వారు అన్నారు ఏదైతుందో ఇక్కడ నర్సింగ్ కళాశాల ఏర్పాటు చేసి చొరవ తీసుకొని జగిత్యాలలో నర్సింగ్ కళాశాల ఏర్పాటు చేసిన ఘనత మధు యాషి గారు తోడుండేవాడు రమణ గారు అని చెప్పంటారు. నిజమా అబద్ధమా? జగిత్యాల బైపాస్ రోడ్స్ ఇవ్వాలని కూడా అవే రోడ్లు, ఇవ్వాలని కూడా అవే రోడ్లు. త్రాగునీటికి సంబంధించి అన్న చెప్పంటే మీ కోరుట్ల మెట్పల్లి ఎట్లుందో తెలియదు కానీ అనునిత్యము త్రాగునీటి సదుపాయం కల్పింప చేయగలిగే ఏకైక మున్సిపాలిటీ జగిత్యాల మున్సిపాలిటీ అని చెప్పండి. దీని యొక్క తీర్చిదిద్దినం, దీన్ని జగిత్యాల మున్సిపాలిటీ తీర్చిదిద్దినం అని చెప్పండి. దయచేసి అభివృద్ధికి నిర్వచనం అనేది ఏదైతుందో నాయకుల స్వార్థ ప్రయోజనాలు కాదు. అభివృద్ధికి నిర్వచనం నాయకుల స్వార్థ ప్రయోజనాలు కాదు అని చెప్పంటున్నాను. మరి జగిత్యాల ఉండే ఒక ప్రభుత్వ స్థలాలు మొదటి ప్రాధాన్యత ఎవరికి ఇవ్వాలి? దళితులకి ఇవ్వాలి. గాంధీనగర్ వాళ్ళ సామూహిక భవన నిర్మాణాల కొరకు ఏదైతుందో ఉన్న స్థలం వాళ్ళకి కేటాయింపు చేసినాం, చింతకుంటలు కేటాయింపు చేసినాం, బంజే దొడ్డులు కేటాయింపు చేసినాం, చీరా గడ్డకు కేటాయింపు కేటాయింపు చేసినాం దళితులకు. ధరు ఎస్ఆర్పి అంబేద్కర్ భవనాన్ని కేటాయింపు చేసినాం. ఎందుకు? ప్రభుత్వ స్థలాల మీద ఏదైనా సామూహిక అవసరాల కొరకు భూములు కేటాయింపు చేసే అవకాశం కూడా మొదటి ఎవరికి ఉంటుందే? దళిత సమాజానికి ఉంటే దళిత సమాజానికి ఉంటుందని చెప్పండి. మా ముదిరాజ ఆరాధ్య దైవం దగ్గులమ్మ తల్లి, ఆ దగ్గులమ్మ తల్లికి ఏదైతుందో ఒక దేవాలయ నిర్మాణం చేపట్టబడాలని చెప్పని ఇరవై గుంటల స్థలాన్ని ఏదైతుందో దగ్గులమ్మ తల్లి దేవాలయ నిర్మాణానికి కేటాయింపు చేసిన మాట వాస్తవం కాదని. మా గంగపుత్రులకు ఏదైతుందో గంగమ్మ తల్లి మా గంగపుత్రుల కోసం కేటాయింపు చేసినామని చెప్పి అంటూ నేను. నువ్వు ఎవరికి అండగా నిలబడాలి? ఉన్నత వర్గాలక, పెట్టుబడిదారి వర్గాలక? మన ఆలోచన విధానం ఏ విధంగా ఉండాలి? కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం ఎంతవరకు ఏదైతుందో నిరుపేద వర్గాలకు అండగా నిలవడము కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యమని చెప్పారు. వీళ్ళ కుల వృత్తులపై ఏదైతుందో ఏ విధమైనటువంటి ఒక వేలం లేకుండా ఆ వృత్తిపై వారికే యాజమాన్య హక్కు. మా జగిత్యాల గంగపుత్రులు ఏదైతే ఉందో ధర్మ సముద్రం చేపలు పట్టుకుంటారా? ధర్మ సముద్రం ఇక్కడ మంచినీటి తటాకం, drinking water summer storage tank. అటువంటి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ లో కూడా మా గంగపుత్రుల కులవృత్తికి విఘాత కలగద్దని చెప్పని ఏదైతుందో అందులో ఎప్పటికీ నాకు తెలిసి ముప్పై ఏళ్ళు అవుతుంది. వాళ్ళు చేపలు పట్టుకున్న హక్కు మాత్రం ఏదైతుందో వాళ్ళకే కొనసాగిస్తుంది తప్ప దాని వేలం వేయటం లేదు. నిజమబద్ధమే. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చింది. రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా ప్రభుత్వం ముందుకు పోతుంది. నిరుపేద వర్గాలకు అండగా నిలిచే విధంగా ఆడబిడ్డలకు అండగా నిలవాలమ్మా. వాళ్ళకు ఉచిత రవాణా సౌకర్యం తల్లి, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ సౌకర్యం, ఐదు వందల రూపాయల వరకు ఏదైతుందో ఉచిత వంట చెరుకు గ్యాస్ సరఫరా. ఇది కేవలం కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం మాత్రమే. ఏ ఇతర రాజకీయ పార్టీ కూడా వాళ్ళు ఆలోచన చేయలేకపోతున్నారని చెప్పారు. దయచేసి ఏదైనా కానీ రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానమే మనకు ప్రధాన మార్గదర్శకం అని చెప్పండి. దానికి అనుగుణంగా ముందుకు పోవడమే మనందరి బాధ్యత భావించాలని చెప్పండి. అంతేగాని ఏదైతుందో ఎవడు వచ్చి కాళ్ళలో కట్టడం పెడితే మనం భయపడాల్సిన అవసరం లేదు, వెనక ముందు కావాల్సిన అవసరం లేదు చెప్పండి. వాళ్ళ కట్టే కంటే మన కాళ్ళు బలంగా ఉన్నాయి, వాళ్ళ కట్టే కంటే మన కాళ్ళు బలంగా ఉన్నాయి. మన కాళ్ళు నడిస్తే అలా కట్టిరిగిపోవాలి, మన కాళ్ళు నడిస్తే అలా కట్టిరిగిపోవాలి చెప్పంటే నేను ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పాను. దయచేసి మరి ఇంత మంచి కార్యక్రమం అతి కొద్ది సమయంలో వీళ్ళ మా మిత్రులు రమేష్ రావు గారు, వారి తోటి దళిత సోదరులు, యాదవ్ సోదరులు, మా ముద్రా సోదరులు, మా ఒడ్డెర సోదరులు, మా రజక సోదరులు, మా సూర్యవంశ క్షత్రియులు, కట్క సోదరులు అని చెప్పంటున్నా, జీతా కార్మికులు అని చెప్పంటున్నా, మా అల్పసంఖ్యాక వర్గాలు ముస్లిం సోదరులు అని చెప్పంటున్నా, మా గంగపుత్రులు, ఇదంతా నిరుపేద వర్గాల నివాసితం ఉండే ప్రాంతం ఈ ప్రాంతం అని చెప్పంటున్నా. వారికి నిజంగా అందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్. ఇప్పుడు.